Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న ఇరవై నాలుగు గంటల పాటు, అదేవిధంగా మనకి వచ్చే ఒక వారం పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుగు రాష్ట్రాలు అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. సో ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి మధ్యాంధ్ర అలాగే గోదావరి జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు ప్రాంతాలు అంటే మనం చూసుకుంటే విజయవాడ నుండి అప్ టు మనకి ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాతో పాటుగా నర్సీపట్నం, విశాఖపట్నం, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి నిన్న అర్ధరాత్రి నుండి మనకి తెల్లవారుజాము సమయం వరకు అంటే ఇప్పటి వరకు మనకు వర్షాలు అనేవి కొనసాగుతున్నాయండి. అందుకే మనకి ఇక్కడ బలమైన మేఘాల గుంపు ఈ ప్రాంతాల్లో అనేది ఏర్పడి ఉంది. నేను గత వీడియోలోనే చెప్పాను, మనకి వచ్చే ఒక ఈ నెలాఖరు వరకు కూడా మనకి వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం, మధ్యాంధ్ర ప్రాంతం, అదేవిధంగా తూర్పు మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్షాలు అనేటివి కొనసాగే అవకాశం అయితే మనకు ఉందని నేను గత వీడియోలోనే చెప్పుకుని వచ్చాను. సో అదేవిధంగా మనకి వర్షాలు అనేవి ప్రతిరోజు సాయంత్రకాల సమయం, అలాగే రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయం, అర్ధరాత్రి సమయంలో మనకి తెలుగు రాష్ట్రాలను ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలో కొనసాగే అవకాశం మనకి రానున్న రోజుల్లో కూడా మనకి కనిపిస్తుందండి. ఎందుకు ఈ వర్షాలు పడుతున్నాయి అనేది వీడియోలో నేను మనం ముందుకు వెళ్తుంటే నేను చెప్తూ ఉంటాను. ఇంకపోతే మనకి వర్షాలు అనేవి మనకి పశ్చిమ తీరం వెంబడి కూడా విస్తారంగా కురిసే అవకాశం కనిపిస్తుంది. చూసుకుంటే మనకి పశ్చిమ తీరం వెంబడి బలమైన మేఘాల గుంపు అంటే నైరుతి తుఫానాలు మేఘాలు అనేవి ఆయా ప్రాంతాల్లో మనకి బలంగా ఉండడంతో ఆయా ప్రాంతాలు ముఖ్యంగా ముంబై ప్రాంతం నుండి కేరళ వరకు మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం ద్వారా తెలుసుకుంటుంది. మనకి ప్రస్తుతం రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఈ రోజు సాయంకాల సమయం కావచ్చు, రాత్రికాల సమయం కావచ్చు, రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు ఏ ఏ జిల్లాలో తెలుగు రాష్ట్రాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సో మనకి ఉత్తరాంధ్రాన్ని స్టార్ట్ చేసుకుంటే మనకి శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, విజయవాడ, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో పలు ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి చెదురుమదురుగా అక్కడక్కడ పలు ప్రాంతాల్లో అంటే ఒకటి లేదా రెండు చోట్ల భారీగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు అనేవి రానున్న ఇరవై నాలుగు గంటల్లో కురిసే అవకాశం ఉంది. ఇది మనకి ఎందుకు వర్షాలు కురుస్తున్నాయి అనేది నేను నెక్స్ట్ అప్డేట్లో చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే మనకి తెలంగాణ విషయానికి వద్దాం. ఒకసారి తెలంగాణ విషయంలో చూసుకుంటే మనకి ఉత్తర మరియు తూర్పు మరియు మధ్య తెలంగాణ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. అంటే ముఖ్యంగా చూసుకుంటే జగిత్యాల కావచ్చు, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా మెదక్, సంగారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఇంకపోతే వరంగల్, ఖమ్మం, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మనకి జనగాం జిల్లాలో కూడా మనకి వర్షాలు అనేవి విస్తారంగా ఒకటి లేదా రెండు చోట్ల భారీగా కూడా కురిసే అవకాశం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుందండి. హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కావచ్చు, దక్షిణ తెలంగాణలో మనకి చెదురు మదురుగానే అక్కడక్కడ మనకి చిరుజల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి కనిపిస్తోందండి. ఒకసారి మనము రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఏ విధంగా ఉండబోతున్నాయో చూసుకుంటే మనకి రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల ప్రాంతాల్లో మనకి ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు, అంటే తెలంగాణకి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కర్నూలు, నంద్యాలలో ఒకటి లేదా రెండు చోట్ల వర్షాలు, కడప జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశంలోని పశ్చిమ భాగాలు కావచ్చు, దక్షిణ భాగాల్లో కావచ్చు మనకి చెదురు మదురుగా అక్కడక్కడ చిరుజల్లు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది తప్ప విస్తారంగా ఋతుపవనాలు ఈ ప్రాంతాల్లో వర్షాలు కురిపించేందుకు అవకాశాలు మనకి తక్కువగా ఉన్నాయండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలోనే మరో ఇరవై నాలుగు గంటల పాటు కూడా వర్షాలు ముఖ్యంగా ఈరోజు సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయం, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజాము సమయంలో మనకి కొనసాగే అవకాశం ఉంది. ఇదే ప్యాటర్న్ మనకి ఈ నెల అంటే ఈ నెల చివరి వరకు ఉండే అవకాశం ఉంది. మనకి ఎక్కువ శాతం మనకి ఋతుపవనాలు అనేవి ప్రస్తుతం బలంగా ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో వర్షాలు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న రోజుల్లో కూడా మనకు కనిపిస్తుందండి. ఒకసారి మనకి ఈ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి అనేది ఒకసారి మనం చూసుకుంటే, ఎందుకంటే వర్షాలు కురవడం అనేది సహ సర్వసాధారణం, కానీ దాని యొక్క కారణం కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి చాలా ఉంది. సో ఒకసారి కారణం చూసుకుంటే మనకి మధ్య భారతదేశంలో అంటే ముఖ్యంగా మధ్యప్రదేశ్ దక్షిణ భాగాలు, అదేవిధంగా విదర్భ ప్రాంతం, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ప్రస్తుతం మనకు కొనసాగుతుందండి. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం వల్ల మనకి బలంగా ఋతుపవనాలు అనేవి చురుగ్గా మారి మనకి తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో వర్షాలు అనేటివి గత రెండు రోజుల నుంచి విస్తారంగా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం మనకి పశ్చిమంగా వైపుగా అంటే గుజరాత్ వైపుగా మనకి కదిలే అవకాశం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లోని వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా హాట్స్పాట్స్ చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, అదేవిధంగా ఉత్తరాంధ్ర, గోదావరి, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలోనే మనకి అధిక వర్షాలు అనేవి రానున్న రోజుల్లో కూడా మనకు కనిపించే అవకాశం ఉంది. రాయలసీమలో మనకి అడపాదడపా వర్షాలు అంటే అక్కడక్కడ మనకి చిరుజల్లులు తప్ప విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో ఈ నెల చివరి వరకు మనము ఆశించలేమండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్. మనకి చూసుకుంటే రానున్న రోజుల్లో కూడా వర్షాలు కొనసాగే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు కనిపిస్తోంది. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాల్లో మిస్ అవుతుండగా రైతులు అనేవాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. వర్షాలు అనేవి మనం పలు ప్రాంతాలను చెప్పిన చెప్పినట్లుగా కొన్ని ప్రాంతాలు అనేవి మనకు అక్కడక్కడ మిస్ అవుతూ ఉంటాయండి. అంటే ఈ రోజు ఒక ప్రాంతంలో మిస్ అయిందంటే రేపు ఖచ్చితంగా ఆ ప్రాంతంలో వర్షం కురుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు మనకి ప్రకృతి అనే అన్యాయం చేయదు, మనకి నేచర్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనే బోర్డు నేను అనే మాట నేను గట్టిగా నమ్ముతాను. కాబట్టి వర్షం ఒకవేళ ఈ ప్రాంత ఈ మీ ప్రాంతంలో ఈ రోజు ఒకవేళ మిస్ అయింది అనుకోండి, రేపు మాత్రం ఖచ్చితంగా వర్షం అనేది ఉండే అవకాశం అయితే ఉంటుందండి. సో ఓవరాల్గా రైన్స్ అనేవి వర్షాలు అనేవి అన్ని ప్రాంతాలను కవర్ చేస్తాయి కాబట్టి వర్షాల కోసం అయితే పెద్దగా ఆ చింతలు చింతించాల్సిన అవసరం అయితే మనకి లేదండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. జిల్లాల వారీగా వెదర్ సూచనలు కూడా నేను రోజువారీగా అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఫాలో, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటికైతే ఇదండి. మరి మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి.